మనం ఆత్మకూరు బస్టాండ్ బోసు బొమ్మ వద్ద ఉన్నాము. బోసు బొమ్మ వద్ద ఏదైతే ఆత్మకూరు బస్టాండ్ రైల్వే అండర్ బ్రిడ్జి పనులు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. చూసా ఇప్పటికే ఆ ఏదైతే మంత్రి నారాయణ గారు ఏదైతే నిన్న శంకుస్థాపన ప్రారంభించారో ప్రారంభించిన వెంటనే కూడా ఆ వెంటనే పనులు కూడా పూర్తిగా స్టార్ట్ అయ్యాయి. అయితే ఇప్పటికే చూసినదైతే ఆ ఆత్మకూరు రైల్వే అండర్ బ్రిడ్జి నుంచి బోసుబొమ్మ వరకు కూడా ఏదైతే సిమెంట్ రోడ్డు ఉందో సిమెంట్ రోడ్డు మొత్తం కూడా ఇప్పటికే తోని పరిస్థితి. ఈ రోజు రేపు రెండు రోజుల్లోనే ఇది మొత్తం కూడా గ్రావెల్ ఎత్తే పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ మనం ఇక మెయిన్ గా రోడ్డు పైన ఎక్కువ అవుతుంది ఫుల్ పండ్ల అంగళ్ళు ఇవన్నీ మాత్రం కూడా ఇప్పటికే ఇంత వర్క్ చేస్తున్న ఈ పండ్ల అంగళ్ళు రోడ్ల మీద ఇక్కడ ఉంటాయి. అయితే మనం చూసినట్టు హైవేలో ఏదైతే నిన్న మొన్న హైవేలో ఏదైతే మొక్కజొన్న కంకుల కోసం నిలబడి వాళ్ళు ఏదైతే కొనుక్కుంటున్నారో వాళ్ళు అమాయకులు ముగ్గురు బలైన పరిస్థితి కూడా మన ఇటీవల జరిగిన సంఘటన మరొక ముందు ఇలాంటి సంఘటనలు కూడా జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటు పోలీసులు కానీ ఇట ఆ కమ్యూ మున్సిపల్ అధికారులు కూడా వెంటనే ఈ వర్క్ చేసే కాడ ఏ ఒక్కరిని కూడా ఇక్కడ ఈ అంగళ్ళు కానీ చిన్న చిన్న అంగళ్ళు కూడా లేకుండా తీయాలని కూడా మనం కూడా కోరుకుంటున్నాం. అయితే ఏదైనా సంఘటన జరిగినప్పుడు స్పందించడం కన్నా ముందుగానే ఆ మున్సిపల్ అధికారులు కానీ ఇటు పోలీస్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఏదైతే ఈ పని జరుగుతున్న దగ్గరికి ఎలాంటి ఆటంకం పనికి ఆటంకం లేకుండా ఉండేందుకు కూడా ఏర్పాట్లు పోలీసు ఏర్పాటు చేయాలని కూడా మనం కోరుకుంటున్నాం. అయితే మనం దురదృష్టకరంగా ఏదైనా జరిగిన ఈ జరగకముందే ఈ సంఘటన జరగకముందే కూడా పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఇట్లా మున్సిపల్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ రోడ్డు పక్కన ఉండే వాటన్ని కూడా తొలగించాలని కూడా కోరుకుంటున్నాం. అయితే మనం చూసినట్టయితే ఆత్మకూరు బస్ స్టాండ్ బోసుబొమ్మ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి వన్ వే వన్ వే మాత్రం ఒక వే ఉంది, ఒక వే మాత్రం క్లోజ్ చేస్తుంది. అయితే అయినా వన్ వేలో కూడా రాంగ్ రూట్ లో కూడా ఇప్పుడు కూడా భారీగా వాహనాలు ఈ బండ్లు కూడా ఎక్కువగా వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే వెంటనే పోలీసులు కూడా వీటన్నిటిని కూడా వన్ వేలో ఎలాంటి బండ్లు కూడా రాకుండా ఆ చూడాల్సిన పరిస్థితి ఉంది. అటు చూస్తున్నాం, వన్ వేలో చూస్తున్నాం ఆటోలు కానీ ఆటోలు బైకులు అన్ని కూడా వన్ వే వన్ వేలో కూడా ఆటోలు బైకులు కూడా అన్ని ఒకే దారిలో వస్తున్నాయి. అందువల్ల ఏదైతే ఇక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఈ జేసీబీలకి పనిచేసే వాళ్ళు కూడా ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వన్ వేలో కూడా ఎలాంటి వాహనాలు కూడా వన్ వేలో ఎలాంటి వాహనాలు కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అయితే మనం చూసినట్టయితే ఆ ఇక్కడ ఏదో పని ఒక సైడ్ పని చేస్తున్నారు, ఒక సైడ్ అంగళ్ళు అంగళ్ళు పెట్టి ఉన్నారు. అయితే ఏదైనా జేసీబీలతో డ్రిల్ వేసేటప్పుడు ఆ రాళ్ళు తగిలి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటు మున్సిపల్ అధికారులు కానీ ఇటు పోలీస్ అధికారులు కానీ వెంటనే ఈ పని చేసే దగ్గర ఇలా ఎలాంటి లేకుండా మనం చూస్తున్నాం. ఎక్కడైతే జేసీబీ ఉందో ఆ జేసీబీ పక్కనే అంగడి ఉంది. ఆ అంగడి ఏదైనా ఆ జేసీబీ ఏదైనా పని చేసేటప్పుడు ఆ జేసీబీ ఏదైనా రాళ్ళు కానీ తగిలి ఆ కొనే కొనే వాళ్ళ పైన ఏదైనా రాళ్ళు కానీ తగిలితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా వెంటనే ఇటు పోలీస్ శాఖలు కానీ మున్సిపల్ అధికారులు కానీ వెంటనే స్పందించి ఏదైతే ఆ ఆత్మకూరు బస్ స్టాండ్ రైల్వే అండర్ బ్రిడ్జి దగ్గర జరుగుతున్న ఈ పనికి పనిచేసే వాళ్ళు కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేదాన్ని కూడా అటు పోలీసులు ఇటు మున్సిపల్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఇటు వన్ వే ఏదైతే వన్ వే ఉంది కాబట్టి వన్ వే లోనే వాహనాలు వెళ్ళేటట్టుగా చేయాల్సిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే రాంగ్ రూట్ లో కూడా వందల వందలాది వాహనాలు కూడా రాంగ్ రూట్ లో ఒకే బ్రిడ్జిలు చూస్తున్నాం మనం. వన్ వేలో కూడా వాహనాలు కూడా ఎక్కువగా ఆటోలు కానీ బైకులు కానీ వన్ వేలోనే వస్తున్నాయి. అయితే ఇక్కడ మనం పోలీసులు అడిగిన పోలీసులతో కూడా మనం అడిగినప్పుడు కూడా మేము మాకు పోలీసులు కూడా మేము అడిగినప్పుడు కూడా పోలీసులు కూడా చెప్తున్నారు, మేము చెప్తే వినట్లేదు, వస్తున్నారండి. అయితే ఏదైనా జరగరాని కానీ జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది కూడా మనం ఒక అనుకు తెలుస్తుంది. అయితే ఏదైనా ఒక సంఘటన జరగకముందే అటు అధికారులు స్పందించాలని కూడా ఎన్ఎల్ఆర్ఎస్ ద్వారా కూడా పోలీసులు కానీ ఇటు మున్సిపల్ అధికారులు కూడా కోరుచున్నాము. మనం చూసినట్టయితే ఏదైనా ఒక డ్రిల్స్ చూస్తున్నాం, ఎంతలా ఏదైతే భారీ వాహనాలతో భారీ వాహనాలతో ఎంత పగలగొట్టేటప్పుడు ఈ రాళ్ళు ఈ రాళ్ళు ఎవరైనా డ్రిల్ వేసేటప్పుడు ఆ డ్రిల్ ఆ రాళ్ళు కానీ ఆ పక్కన ఏదైతే కొనుగోలుదారులు వాళ్ళు కానీ తగిలితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలా ఈ వర్క్ పూర్తయ్యే వరకు కూడా ఈ రోడ్డు పైన ఎలాంటి రోడ్ల పైన ఎలాంటి అంగళ్ళు కానీ చిన్న చిన్న అంగళ్ళు కానీ కొనుగోలుదారులు కూడా ఎవరిని కూడా ఇక్కడ ఉండనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు పోలీసులకి ఇటు మున్సిపల్ అధికారులు కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మనం చూసాం, మన ఇక దాదాపు ఒక వారం క్రితమే మనకి మినీ బైపాస్ లో ఏదైతే మొక్కజొన్న కంకుల కోసం ఆగి ముగ్గురు ప్రాణాలు బలికొన్న ఆ సంఘటన బలికొన్న పరిస్థితి కూడా మనం చూసాం. అలాంటి సంఘటనలు ఏదైతే పనిచేసేటప్పుడు చూసాం, ఎంతెంత దాదాపు టన్నుల కొద్దీ ఈ సిమెంట్ రాళ్ళు ఏమన్నా డ్రిల్ వేసేటప్పుడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే అటు పోలీసులు కానీ ఇటు మున్సిపల్ అధికారులు కానీ రోడ్డు వైపున అటు ఇటు వెళ్లే వాళ్ళు కూడా కొంచెం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఇప్పటికే అండర్ బ్రిడ్జి పనులు కూడా పూర్తిగా స్టార్ట్ అయ్యాయి. ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా ఈ గ్రావెల్స్ సంబంధించిన గ్రావెల్ మొత్తం కూడా ఇక్కడ తీసేసే అవకాశం ఉంది. ఇంకా నలభై ఐదు రోజులు టైం ఉంది కాబట్టి ఈ టైం ప్రకారమే ఈ రోడ్లు మొత్తం కూడా పూర్తయ్యే అవకాశం కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టే మంత్రి నారాయణ గారు కూడా శంకుస్థాపన చేసేటప్పుడు ఒకటే చెప్పారు, కరెక్ట్ టైంకి పూర్తిగా పనులు చేయాలని కూడా కాంట్రాక్టులు కూడా ఆదేశించారు. అదే విధంగా కాంట్రాక్టులు కూడా తమ వంతుగా పని స్టార్ట్ వెంటనే శంకుస్థాపన చేసిన వెంటనే కూడా పని స్టార్ట్ చేసి ఇప్పటికే అండర్ బ్రిడ్జి కాడి నుంచి కూడా మనకి బోసు బొమ్మ వరకు బో బోసు బొమ్మ వరకు ఇక్కడ అంతా ఇప్పటికే సిమెంట్ రోడ్డు అని కూడా పగలగొట్టిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ రోజు నైట్ కి రేపుకి కూడా ఇది మొత్తం కూడా రోడ్డు అంతా కూడా పగలగొట్టి ఎత్తేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ జేసీబీలు కానీ ఈ ట్రాక్టర్లు కానీ వెళ్ళే ట్రాక్టర్లు కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఇటు పోలీసులు ఇటు మున్సిపల్ అధికారులు ఇటు రెవెన్యూ అధికారులు కూడా ఇక్కడ ప్రజలను కానీ ఇటు రోడ్ల పైన దుకాణాలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా ఉందని కూడా చెప్పుకోవాల్సి ఉంది. N L R news Atmakur bus stand నుంచి నెల్లూరు.
అయితే మనం ఇంకోటి చెప్పుకోవచ్చు. అయితే పనులు ఏదైతే మంత్రి నారాయణ గారు ప్రారంభించిన వెంటనే కూడా పనులు కూడా శరవేగంగా పనులు కూడా పూర్తిగా కొనసాగుతా ఉన్నాయి. అయితే ఈ టంటికి కూడా పనులు పూర్తిగా ఆ పూర్తి కావాలంటే ఇలాంటి ఎన్ని ఆటంకాలు కలగకుండా ఇటు పోలీసులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ కాంట్రాక్టర్ కానీ సహకరిస్తే తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఈ పనులు చే పనులకు ఆటంకం కలగకుండా ఈ పోలీసులు మున్సిపల్ అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా మనం కోరుచున్నాం. ఇప్పుడు చూసినట్టయితే దాదాపు టన్నుల కొద్ది సిమెంట్ రా సిమెంట్ రాళ్ళు పగలగొడుతున్న పరిస్థితులు. ఈ రాళ్లు పగలగొట్టేటప్పుడు ఏదైనా ఆ రాయి తగిలి ఏదైనా ప్రమాదం ఏదైతే పక్కనే షాపులు మనం చూసినాం, ఇంతలా రాళ్ళు పొలాల్లో కూడా ఇక్కడ షాపులు ఉన్న వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ఈ పనికి ఆటంకాలు కలగకుండా అటు మున్సిపల్ అధికారులు కానీ పోలీసులు కానీ చర్యలు తీసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా కాంట్రాక్టర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తొందరగా పని పూర్తి కావాలంటే ఇవన్నీ ఆటంకాలు కలగకుండా చేయాలని కూడా మనం కోరుతున్నాము. అయితే మనకైతే రెండు మూడు రోజుల్లోనే ఇప్పుడే ఆ పనులు మాత్రం పూర్తిగా ఆ శరవేగంగా పనులు స్టార్ట్ అయింది. కాబట్టి మనం ఇదైతే దాదాపు రెండు మూడు రోజుల్లోనే ఈ గ్రావెల్ మొత్తం ఇదంతా రాళ్ళు ఇవన్నీ కూడా ఎత్తే అవకాశం ఉంది. కాబట్టి మనకి పోలీసులు పోలీసులు ఇటు మున్సిపల్ అధికారులు సహకరించి వీళ్ళందరికీ కూడా ఎలాంటి పనులకు ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత అటు పోలీసులకి ఇటు మున్సిపల్ అధికారులు కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అనుకున్న టయానికి అను ఏదైతే మంత్రి నారాయణ గారు ఆ ఆదేశించారో ఆ టయానికే కూడా ఇక్కడ పనులను పూర్తి అయ్యే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. N L R news, Nellore.